నమస్తే అండి, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీ పప్పు అయితే మీ ముందు తీసుకొచ్చేసాను. ఇది చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది, చాలా అల్టిమేట్గా ఉంటుంది. ఏ ఫ్రై ఉన్నప్పుడైనా లేకపోతే పిల్లలు పసిపిల్లల కాడి నుంచి ఆరు నెలల పిల్లల దగ్గర నుంచి ఎవరైనా వారానికి నాలుగు సార్లైనా ఈ దోసకాయతో ఈ పప్పు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఈ దోసకాయ పప్పు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి. నేను ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకున్నాను. వీటిని అయితే కొంచెం ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు గ్యాస్ మీద పెట్టుకుని కొంచెం ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకోవటం వల్ల మంచి అరోమా, మంచి టేస్ట్ అనేది వస్తుందండి. మన పూర్వీకులు ఈ కందిపప్పునైతే కందులు వేపి విసురుకునే వాళ్ళు కదా, చాలా టేస్టీగా ఉండేది ఈ పప్పు మా నాన్నమ్మ చేస్తే. ఇప్పుడు నేనైతే బాగా కడుక్కున్నాను, రెండుసార్లు బాగా కడుక్కొని ఆరిన తర్వాత ఈ పెద్ద సైజు ఒక అరకిలో సైజు అంతా దోసకాయనైతే తీసుకున్నాను. ఎందుకంటే దోసకాయ ఫ్లేవర్ ఎక్కువగా కనిపించాలి కదా మనకి ఈ పప్పుకి, అందువల్ల నేను విత్తనాలతో సహా వేసుకుంటున్నాను. అప్పుడే పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చలేదు అనుకుంటే ఈజీగా స్కిప్ చేసేయచ్చు. అలాగే పచ్చిమిర్చి ఒక పది వరకు తీసుకున్నాను, టమాటాలు ఒక మూడు తీసుకొని అన్నీ కట్ చేసుకొని ఈ విధంగా కుక్కర్లో అయితే వేసేసుకుంటున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా వేసుకుంటున్నాను, కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను, చిటికెడు పసుపు, ఒక అర టేబుల్ స్పూన్ కారం వేసుకొని తగినన్ని వాటర్ అయితే పోసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని తగినన్ని వాటర్ అయితే పోసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి ఆరు విజిల్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకో పొయ్యి మీద పెట్టిన తర్వాత కొంచెం చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకున్నాను. అలాగే విజిల్ ఐదు విజిల్లు వచ్చేసాయి. ఇప్పుడు దీన్ని గాలి మొత్తం పోయే వరకు ఉంచుకున్న తర్వాత నేను మీకు చూపిస్తున్నానండి. చూడండి, తగినంత కళ్ళు ఉప్పు వేసుకొని మనం పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలి. ఇది ఈజీగానే మెదుగుతుంది, ఎందుకంటే ఐదు విజిల్లు వచ్చాయి కదా, చాలా ఈజీగా మెదిగిపోతుంది. మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు వాటర్ని అయితే వేసుకొని ఒకసారి బాగా కలిపెట్టుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల తాలింపు గింజలు వేసుకున్న తర్వాత రెండు ఎండుమిర్చి ఇలా తుంపలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచుకుని వేసుకోవాలి. అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఉల్లిపాయ, అలాగే దీనికి కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే ఈ పప్పు అనేది తాలింపులోనే చాలా టేస్ట్ వస్తుందండి. ఆ అరోమా మనకి రావాలంటే తాలింపు బాగా వేగాలి. ఈ విధంగా వేగిన తర్వాత మనం మెదిపి పెట్టుకున్న పప్పునైతే దీంట్లోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి.
ఇలా తిప్పుకుంటూ మరిగించుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది. జాగ్రత్తగా మరిగించుకోవాలి. లాస్ట్లో కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర చల్లుకొని ఒక నిమిషం పాటు ఉంచుకొని దించేసుకోవటమే. నచ్చింద పప్పు ఇది చాలా బాగుంటుందండి. వారానికి నాలుగు సార్లైనా ఈ దోసకాయ పప్పు వారానికి నాలుగు సార్లైనా ఎవరైనా తినేస్తారో అంత టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching. Bye bye.